హ్మ్.
కేటీఆర్ అనేటువంటి వ్యక్తి కూడా అంటే ఈ పెద్దోళ్ల ఇళ్లల్లో కొడుకుల సమస్య అది.
హ్మ్. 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 హ్మ్.
చుట్టూ ఒక టీం ఉంటుంది, వాళ్ళు వీళ్ళని పిల్లల్లాగా చూస్తుంటారు, వారసుల్లాగా తయారు కావడానికి తగ్గట్టుగా చేయరు.
హ్మ్. ఇంకా. హ్మ్. హ్మ్. హ్మ్.
వాస్తవంగా లోకేష్ అనే వ్యక్తి కెరీరు ఈ స్థాయికైనా రావడానికి కారణం నా దృష్టిలో అయితే యనమల రామకృష్ణుడు.
హ్మ్.
ఆ రోజున పట్టుబట్టి తనకి మంత్రి పదవి ఇప్పించాలా, ఎక్స్పీరియన్స్ చూపించాలి, నెక్స్ట్ వారసుడిగా మీకు చూపించాలని చెప్పి లోకేష్కి ఆ పోస్ట్ ఇప్పించింది యనమల రామకృష్ణుడు, మంత్రి పదవి.
ఎమ్మెల్సీని చేసి మంత్రి అవును.
అలా చేయించకపోయి ఉంటే లోకేష్ని శాంతం ఇప్పుడైతే వీళ్ళు తొక్కిపడేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఓ రకంగా అంటే వీళ్ళ అత్యలివితేటలతో.
అవును.
ఇప్పుడు వారసత్వం నెక్స్ట్ ఎవరు అనే దానికి క్వశ్చన్ రాకూడదు కదా.
హ్మ్.
నితీష్ కుమార్ బతికేందుకు ఇప్పుడు బస్ స్టాండ్ అయ్యింది, లేకపోతే నవీన్ పట్నాయక్ ఎందుకు వేరే వాడిని తెచ్చుకుని ఇప్పుడు వారసుడని చెప్పుకోవాల్సి వస్తుంది అంటే అట్లాంటి పరిస్థితి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మమతా బెనర్జీ మేనల్లుడిని ఎందుకు తెచ్చుకోవాల్సి వచ్చింది? ప్రాంతీయ పార్టీలో వారసత్వం అనేది కంపల్సరీ, లేకపోతే పార్టీ సంకనాగిపోద్ది.
అవును. ఉండాలి. ఆ!
జాతీయ పార్టీల్లో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో వారసత్వం లేకపోయి ఉంటే ఉండేది అసలు పార్టీ.
అంతేగా. హ్మ్.
ఇప్పుడు జాతీయ పార్టీలో భారతీయ జనతా పార్టీ వారసత్వాల పార్టీ కాదు, అది పార్టీ బేస్డ్ లెక్క, సైద్ధాంతిక బేస్డ్ పార్టీ అది.
హ్మ్. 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 హ్మ్.
అదొక్కటి తప్పించి మిగతా దాంట్లో వారసత్వాల మీద నడుస్తుంది.
అవును.
కాంగ్రెస్ పార్టీ వారసత్వాలు పక్కకి తీసేసినప్పుడు దెబ్బతింది కదా.
హ్మ్.
అయితే వారసత్వం వచ్చాక కూడా దెబ్బతింది అనుకోండి, దాని తర్వాత అది ఇంపాక్ట్.
అవును. హ్మ్.
అయితే ఇప్పటికి కూడా వారసత్వం మీదనే బతుకుతోంది, లేకపోతే ఏముండేది కాదు.
అవును. హ్మ్.
ఇవాళ ప్రాంతీయ పార్టీలో కంపల్సరీ.